గుడిసెలో పోస్ట్ ఆఫీస్. బీభత్సమైన అలలు, అలలు తాగిటికి రాళ్ళన్నీ పాసి పెట్టిపోయినాయి అట్టే. ఇప్పుడైతే ఈ లైట్ హౌస్లోకి మనం వెళ్ళబోతున్నాం, ఆ చివరి ప్లేస్కి. ఈ నుంచి శ్రీలంక పదమూడు కిలోమీటర్లు అంట.
ఆ, ఇది చిన్నవి పెద్దవి అన్నీ కలిపి ముప్పై మూడు వేల విగ్రహాలు ఉన్నాయి.
ముప్పై మూడు వేల విగ్రహాలు. అటుపక్క సముద్రం, ఇటుపక్క సముద్రం, మధ్యలో రోడ్డు.
గాలి కూడా ఏం తోలుతున్నారు, చల్లని గాలి.
ఓ అమ్మ నీళ్ళు, వాటర్ వాటర్ ఫ్లోటింగ్ చూడండి ఎట్టుందో. ఇదైతే ఇన్నోవేటివ్గా చాలా బాగుంది అన్న, ఇది నాకైతే భలే నచ్చింది. ఐలాండ్ అంటే ఎట్టుంటుందో అట్టుంది అయితే ఇక్కడ. అబ్దుల్ కలాం గారి కోసం చూడండి ఎంత ఎంత నీట్గా కట్టిండు. Hey good morning from Madurai. Day one complete అయిన తర్వాత నైట్ మదురైకి వచ్చినాం. మదురైకి వచ్చి ఇది ఒక రూమ్ తీసుకున్నాం. ఫర్ పర్సన్కి two hundred rupees three hundred rupees తీసుకుంటున్నారు. రూమ్ అయితే పర్లేదు, బాగానే ఉంది. రూమ్ వ్యూ అయితే చూడండి ఎట్లుందో. రెండు బెడ్లు ఇచ్చిండు, ముగ్గురు ఉన్నాం. మాకాడైతే ఎయిట్ హండ్రెడ్ తీసుకునిండు. ఈరోజు ప్లాన్ ఏంటి?
మధురై మీనాక్షి చూసిన తర్వాత రామేశ్వరం పోతాం. అబ్దుల్ కలాం సమాధి, తర్వాత పంబన్ బ్రిడ్జి, శివుడి గుడి, తర్వాత ధనుష్ కోటి నేరుగా.
ధనుష్. ఈ ప్లేసెస్ అన్ని తిరగడానికి రెడీ అయిపోతున్నాం. బాగా వినడానికి ఎగ్జైటింగ్ ఉంది. మీరు కూడా చూడడానికి రెడీగా ఉండండి. మేము ఉండే దగ్గర నుంచి టెంపుల్కి అయితే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంది. సో అందుకని మేము కారు అక్కడికి వెళ్ళి కారు పార్క్ చేసుకొని తర్వాత టెంపుల్కి వెళ్తే వెళ్ళాలి. పార్కింగ్ అయితే అండర్ గ్రౌండ్లో ఉంది. మహి, ఇప్పుడు మీనాక్షి అమ్మవారి టెంపుల్ పోతున్నావు కదా, నీ ఫీలింగ్ ఎలా ఉంది?
ఎగ్జైట్మెంట్లో ఉన్నాను.
ఏడే టెంపుల్కి దగ్గరలో చెప్పుల స్టాండ్ ఫ్రీ. మొబైల్ అయితే ఖచ్చితంగా ఇక్కడ పెట్టాలంట.
చిన్నవి పెద్దవి అన్నీ కలిపి ముప్పై మూడు వేల విగ్రహాలు ఉన్నాయి.
ముప్పై మూడు వేల విగ్రహాలు. ఇది సౌత్ టవర్ కదా?
ఆ, ఇట్లాంటి గోపురం వచ్చి మీరు ఎక్కడ చూడలేరు.
ఓకే.
నిన్న చూసిన అది హైట్, శ్రీరంగంలో గుడి హైట్ అయితే ఇది విగ్రహాలకి ఫేమస్.
సో ఇప్పుడే మదురై మీనాక్షి అమ్మవారి టెంపుల్ దర్శించుకోవడం జరిగింది, కంప్లీట్ అయిపోయింది. ఆ లోపల ఎలా ఉంది అనేది మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
చాలా బాగుంది.
పురాతన టెంపుల్ కాబట్టి చూడడానికి చాలా అద్భుతంగా ఉంది.
వ్యూ పాయింట్ అంతా బాగుంది.
ఓకే.
గుడి కూడా అంతా బాగుంది.
డిజైన్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి.
మహేష్ బాబు సినిమా ఉంది కదా, అర్జున్ సినిమా.
లోపలైతే కోనేరు మాత్రం చాలా బాగుంది. మీరు అర్జున్ సినిమా చూసుంటే అర్జున్ సినిమాలో ఎలాగైతే షూటింగ్లో జరిగిందో సేమ్ అట్లాగే ఉంది. రామేశ్వరం అయితే స్టార్ట్ అయిపోదాం. సీరియస్గా టెంపుల్ అయితే చాలా బాగుంది. నేను ఇంతవరకు మధుర మీనాక్షమ్మ టెంపుల్ దర్శించుకోలేదు. ఇదైతే మంచి ఎక్స్పీరియన్స్ అని నేనైతే చెప్తా. మధురై నుంచి రామేశ్వరం దగ్గర దగ్గర వన్ సెవెంటీ టూ కిలోమీటర్స్ ఉంది. మేము పోయే రూట్ అంతా ఒక రివర్కి దగ్గరలో పోతుంది. రామేశ్వరం రాగానే సముద్రం చూడ ఎంట్రీ అట్టించిందో. అటుపక్క సముద్రం, ఇటుపక్క సముద్రం, మధ్యలో రోడ్డు. బా చూడడానికి విజువల్ ఉంది, ఏమన్నా ఉందా? ఆ పక్క బోట్లు చూడండి ఎన్ని ఉండయో అసలు. ఏంద్రా బాబు, అసలు పిచ్చెక్కిపోతుంది అసలు, మామూలుగా లేదు. మా ఇదిగో అల్లా ఏంది వాళ్ళు ఇచ్చిన లేకుండింది.
అది పంబన్ బ్రిడ్జ్. ఇది ఇది అది రెండు ఓపెన్ అవుతాయి, ఇట్లా పైకి ఓపెన్ అవుతాయి.
పంబన్ బ్రిడ్జ్ అంటే ఇప్పుడు పడవ వస్తే రెండు ఓపెన్ అవుతుంది చూడు. ఓహో ఆహా,
సో అది రిపేర్లో ఉంది కాబట్టి కొత్త బ్రిడ్జి, గవర్నమెంట్లో కొత్త బ్రిడ్జ్ చేస్తారు అన్నమాట.
ఏంద్రా ఇదేంది స్వర్గం ఉన్నట్టుందా?
అబ్బా నిజంగా రా స్వామి, అటు సముద్రము అటు సముద్రము, మధ్యలో రోడ్డు ఏముందా అసలు చూస్తుంటే నీ కంటికి కనపడినంతసేపు సముద్రమే ఉంది.
అసలు బీభత్సంగా ఉందిరా, సముద్రమే ఉంది అసలు, వేరే లెవెల్ ఉంది అసలు వ్యూ కదా.
అస్సలకి ఒక రే ఒక రేంజ్లో ఉంది.
అమ్మా ఏంద్రా అసలు
అబ్బా గాలి గాలి కూడా ఏం తోలుతున్నారు, చల్లని గాలా.
కొత్తగా ఉంది,
అబ్బా
ఇదేమో చూసినావు, ఆ ధనుష్కోటి పోతే కదని.
బాగుంది మా. ధనుష్కోట్లో ఏముంటది ఇంకా?
దీనికంటే వంద రెట్లు ఉంటుంది, దీనికంటే ఇంకా వంద.
ఇది మధ్యలో ఉంటుంది, సముద్రం మధ్యలో ఉంటాం.
ఎంత రోడ్డు కూడా ఉండదు, ఒక బస్సు ఒక బస్సు పోయే రోడ్లోనే ఉంటుంది.
ఇంకా చిన్న రోడ్డు, ఇంకా చిన్న రోడ్డులో అంతా.
చిన్న రోడ్లో పోయేదానికి రావడానికి ఉంటుంది. అదే లాస్ట్ పాయింట్.
లైఫ్లో ఫస్ట్ టైం వచ్చింది చూడడం.
ఓ అమ్మ నీళ్ళు, వాటర్ వాటర్ ఫ్లోటింగ్ చూడండి ఎట్టుందో. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ ఏమన్నా వ్యూ నాయనా. కొత్త కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా. ఓకే, ఒకవేళ షిప్ వచ్చే పని అయితే ఆ రెండు గేట్లు లేస్తాయంట, లేసేసి షిప్ పోయిన తర్వాత మళ్ళీ క్లోజ్ అవుతాయి.
పండుకొని ఉంది కదా, దాన్ని ఏంటంటే షిప్ వచ్చినప్పుడు పైకి లేస్తుంది, షిప్ రానప్పుడు ఎప్పటిలాగే ట్రాలీ వాల్ చేసి ఉంటారు అనమాట.
ఓకే, వాల్ చేసి ఉంటారు.
వాల్ చేసినప్పుడు ట్రైన్ వస్తుంది. అది
ఓకే, ఇదంతా టెక్నాలజీ చాలా బాగుందన్న.
ఇప్పుడు అది పాతది, ఇప్పుడు లేటెస్ట్గా కొత్తది కూడా రెడీ చేస్తూ ఉన్నారు. ఇంకా హైట్లో బాగా డెవలప్మెంట్ చేసి బాగా చేస్తున్నట్టున్నారు.
ఓకే, అయితే దీనికి ట్రైన్ పోవాలంటే దీనికి కరెంట్ లైన్ లేదు కదా మరి ఎట్టా?
కరెంట్ కొత్తగా లైన్ వేస్తున్నారు.
ఓకే, అంతకుముందు
అంతకుముందు డీజిల్తో నడిచేది,
ఓన్లీ డీజిల్తో మాత్రం నడుస్తుంది ఈ ట్రైన్,
కొన్ని కొన్ని టైపులో బొగ్గుతో కూడా నడిచిందంట, మనకైతే ఐడియా లేదు.
బొగ్గుతో కూడా నడిచిందా?
పెద్దవాళ్ళు చెప్తే మనం విన్నదంతే.
ఓకే, సో ఇదంతా చూడు బ్రిడ్జ్ కూడా ఊగుతుందన్న, కంప కంపిస్తుంది అట్టే.
అవును అదరద్ది, అవును
ఓ
లెంత్ ఉంటుంది కాబట్టి
ఏదన్నా పోతున్నప్పుడు ఊగుతుంది బ్రిడ్జ్ కూడా, ఒకవేళ పడదు కదా బ్రిడ్జ్ అయితే.
ఊగుద్ది, పడదు పడదు.
ఇకపై వచ్చే కొత్త కొత్త కన్స్ట్రక్షన్ బ్రిడ్జ్ మాత్రం కరెంట్తో నడుస్తున్నట్టుంది, ఎందుకంటే కరెంట్ లైన్ వేస్తున్నట్టున్నారు.
అవును కరెంట్ లైన్ వేస్తున్నారు కాబట్టి.
సో ఇదైతే ఇన్నోవేటివ్గా చాలా బాగుంది అన్న, ఇది నాకైతే భలే నచ్చింది అసలు. పడవ వచ్చేటప్పుడు ఈ రెండు ఓపెన్ అయ్యి మళ్ళీ జాయింట్ అయ్యేది, అబ్బో అసలు ఆ వ్యూ చూస్తే అదిరిపోద్దేమో కదా.
అవును.
సో ఆ వ్యూ చూడాలంటే ఎలా ఇప్పుడు ట్రైన్ రావాలి, ఆ టైం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు.
అది టైం వెయిట్ చేయాలి, ట్రైన్ రావాలి, తెలీదు.
ఒకవేళ వచ్చేటట్లేదు, అల్లాడు ఒకడు దూరంగా నడుచుకొని పోతా ఉన్నాడు, ట్రైన్ ట్రాక్ మీద నడుచుకొని పోతున్నాడు చూడు.
అవును, అది ఎప్పుడంటే అప్పుడు రాదు, ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి వస్తుంది.
ఈ పక్క చూడండి, ఈ పక్క అంతా కొబ్బరి తోటలతో నిండిపోయింది. ఒక ఐలాండ్ అంటే ఎట్టుంటుందో అట్టుంది అయితే ఇక్కడ. కాబట్టి చిన్న చిన్న గుడిసెలు వేసుకో ఉన్నారు అందరూ. పైన అయితే చేపల కోసం గద్దలు చూడండి ఎంత బాగా ఎగురుతున్నాయో. ఆ స్కై ఆ స్కై కూడా చూడండి, అసలు సముద్రంలో నుంచి పైకి స్కై అసలు చాలా బ్యూటిఫుల్గా కనపడుతుంది.
ఇదంతా పంతొమ్మిది వందల అరవైలో ఇదంతా ఒక ఊరులాగా ఉండింది.
ఇటువంటి ఎప్పుడు ఇదంతా పంతొమ్మిది వందల అరవైలో.
పంతొమ్మిది వందల అరవై పంతొమ్మిది వందల అరవై లాగా బాగుండింది. సునామీ వచ్చి మొత్తం మునిగిపోయి ఆ తర్వాత సునామీ వచ్చింది పంతొమ్మిది వందల అరవైలో
ఓకే, సునామీ వచ్చింది ఇక్కడ. ఓకే, సునామీ వచ్చి మొత్తం మునిగిపోయింది, అందుకని ఇట తయారైపోయింది.
ఇట్లా తయారైపోయింది. ఏదో అక్కడక్కడ ఇసుక దిబ్బల్లాగా రెడీ తయారైపోయి ఉన్న దాంట్లోనే జీవనం సాగిస్తున్నారు.
ఓకే, నా లైఫ్లో నేను ఇంతవరకు ఇటువంటి వ్యూ పాయింట్ చూడాలి. అటుపక్క సముద్రం, ఇటుపక్క సముద్రం, మధ్యలో రోడ్డు, ఈ వాతావరణం మాత్రం నేను ఇంతవరకు చూడాల.
ఖచ్చితంగా
లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నా. చూస్తుంటే మాత్రం అసలు కళ్ళు చెదిరినట్టు అనిపిస్తుంది, అంత బాగుంది. ఒకవేళ మీరు కూడా ఎప్పుడైనా ప్లాన్ చేసుకుంటే రామేశ్వరం రావడానికి ట్రై చేయండి.
వచ్చిన ప్రతి ఒక్క పర్యట పర్యాటకుడికి ఆ ఫీలింగ్ కలుగుద్ది.
అవును, ఎందుకంటే చూడడానికి ఎంత ఉంది అసలు, ఏంది ఇది సముద్రం ఏంది, ఆ పక్క సముద్రం ఏంది, మధ్యలో దారి ఏంది, ఈ దారి అట్టేసిండ్రు, ఆ పక్క పంబన్ బ్రిడ్జ్ ఒకటి కడుతుండ్రు, అసలు మామూలు కథ కాదు అసలు ఇదంతా. ఓకే, అబ్దుల్ కలాం గారిది ఈ ఊరే, ఆయన ఇక్కడే పుట్టారు, పుట్టింది పెరిగింది, ఆయన సమాధి కూడా ఉంది ఇక్కడే.
పుట్టి పెరిగింది ఇక్కడే, ఇక్కడే ఉంది.
అబ్దుల్ కలాం గారి సమాధి కూడా చూద్దాం, కొంచెం టైం వీలు చూసుకొని.
వీళ్ళు చూసుకునే కదా తమ్ముడు, పోయే రూట్లోనే ఉంది, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉంది, చూసేసుకో, ఖచ్చితంగా చూడాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా చూడాలి. ఓకే, ఎందుకంటే ఆయన ఒక మంచి
మన దేశానికి అందించిన సేవలు ఆయన్ని గుర్తు తెచ్చుకోవాలి కదా.
ఓకే తెచ్చుకోవాలి, ఎందుకంటే కలాం గారు చాలా చేశారు.
చాలా చేశారు.
ఇదే అబ్దుల్ కలాంది సమాధి.
నేషనల్ మెమొరీ.
అబ్దుల్ కలాం గారి కోసం చూడండి ఎంత ఎంత నీట్గా కట్టింది. అది ఆ పక్క కోసం కనిపెడేది రాకెట్, అది అది రాకెట్.
అవునవును, చాలా బాగుంది. అవునవును.
సో ఇదంతా వ్యూ పాయింట్. సో అబ్దుల్ కలాం గారి సమాధిని ఒకసారి చూద్దాం. సో ఆయన సమాధి చూడడానికి మనం ఈరోజు ఇంత దూరం వచ్చినాం. మన దగ్గర దగ్గర అంటే ప్రజెంట్ నా ఏరియా నుంచి, అంటే మా ఊరు నుంచి ఇక్కడికి దగ్గర దగ్గర ఆరు వందలు ఏడు వందల కిలోమీటర్ల దూరం నుంచి ఇక్కడ దాకా వచ్చినాం. ఈ వ్యూ పాయింట్ చూడడం వల్ల చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఇటువంటి ప్రముఖులు మన దేశం కోసం ఎన్నో త్యాగాలు చేసినటువంటి వాళ్ళ సమాధులు వాళ్ళని చూడడం అనేది మెమొరీ లాగా నిలిచిపోద్ది జీవితంలో. లోపలికైతే ఫోన్లు అలో లేదంట, అందుకని మేము కార్లో ఫోన్లు పెట్టేసి తర్వాత వచ్చిన తర్వాత అసలు ఎలా ఉంది, ఏంది అసలు సంగతి ఏంది, లోపల అంటే ఆయన సమాధి ఎలా ఉంది, ఆయన కోసం ఏమేమి లోపల పెట్టారనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
దసరా లోడా దసరు దోసరు ఇది.
ఇప్పుడే కలాం గారి అంటే ఆ సమాధి ఆ లోపల ఉన్నాయని చూసి వచ్చినాం. ఆ నాకు నచ్చింది ఏంటంటే ఆయన సమాధి చుట్టూ ఆయన ఏమేం చేశారు, అసలు అసలు ఆయన ఎలా చనిపోయారు, ఆయన వాడిన వస్తువులు అన్నీ చాలా భద్రంగా దాచిపెట్టిండ్రు. ఇటువంటి సమాధి మన దేశంలో ఎవరికి కట్టించలేదు ఇంతవరకు. ఇదే ఫస్ట్ సమాధి అనుకుంటా. చాలా అంటే చాలా బాగుంది. ఇటువంటి పేరు రావడానికి మనం ఎన్నో జన్మలు ఎత్తాలి. అన్నదమ్ములు ప్రేమ చూడండి, తినిపించుకుంటారు. వామ్మో వాయ్యో ఏంద్రో ఇదో ఏంది.
మా అన్న అంటే ప్రేమరా, ఏమనుకున్నావు నువ్వా?
ఒరే సాకర్, ఇప్పుడు మీ తమ్ముడు నీకు తినిపించింది కదా, దాన్ని బట్టి నీ ఫీలింగ్ ఏంది?
ఇటువంటి తమ్ముడు నాకు ఉండ ఉండబాడని.
రామేశ్వరం టెంపుల్ పోదాం అనుకుంటే టెంపుల్ మూసేసి ఉంది, మూడు గంటలకు తెరుస్తారంట. అందుకనే మనం ధనుష్కోటి పోయి ధనుష్కోటిలో ఆ సముద్రం వ్యూ చూసేసి ఇంకా తర్వాత మళ్ళీ రామేశ్వరం పోదామని స్టార్ట్ అయిపోయినాం. ధనుష్కోటి పోయే దారిలో లంచ్ చేద్దామని ఆగినాం. సో ఈ హోటల్కి అయితే వచ్చినాం. ఇప్పుడు మనం లోపల పోయి అసలు ఏం ఫుడ్లు ఉన్నాయో చూద్దాం రండి. ఈ హోటల్ అక్వేరియం ఉంది చూడండి, ఫిష్లు ఎట్లా ఉన్నాయో, జిగ్ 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 ఎర్రంగా భలేగా ఉంటాయి ఫిష్లు. హే చిక్ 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 చిక్.
ఆర్థిక శాఖ సెర్చ్ చేస్తున్న తీవ్రంగా అసలు ఏమేమి ఆర్డర్ పెట్టాలని. ఒరే ఫుడ్ తిందామని లోపలికి పోతే ఆ రేట్లు చూసి భయపడి నాకు పలిపి ఇచ్చింది మా శాఖరు, ఆర్థిక శాఖ. ధనుష్కోటి సముద్రంలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. సముద్రం అలలతో కొట్టి మెట్టాడుతుంది అట్టే. ఈ నుంచి శ్రీలంక పదమూడు కిలోమీటర్లు అంట.
ఆ, ఇది
నైట్ నైట్ అయితే ఈ నుంచి శ్రీలంక హౌసెస్ లైట్లు అయితే కనపడతాయి అంట. ధనుష్కోటి వ్యూ పాయింట్ చూడండి. ధనుష్కోటిలో ఇది లాస్ట్ చివరి పాయింట్. రోడ్డు మార్గం కూడా ఇంతటితో క్లోజ్ అయిపోద్ది. సో దీని తర్వాత శ్రీలంక బార్డర్ అయితే వస్తుందంట. సో చూడడానికి మాత్రం భలే ఉంది. ఇది గ్రౌండ్ గుండ్రంగా ఉండి చుట్టూ వాటర్ ఫాల్స్ ఉన్నాయి, అంటే సముద్రం వాటర్ వస్తూ ఉన్నాయి. ధనుష్కోటి సముద్రం బా, ఇదే మన భారతదేశానికి ఎండ్ పాయింట్.
లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ వెహికల్స్ అన్నీ రొటేట్ చేసుకుంటా యూటర్న్ చేసుకుంటా పోయేవి.
ఓకే,
ఇప్పుడు వచ్చి పోలీసులు అక్కడే స్టాప్ చేసి ఆఫ్ చేసి వచ్చారు.
ఆపేస్తున్నారు.
ఇంతకుముందు లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇంత ఆ,
సో అదే మన జెండాలు కట్టారు, ఇది లాస్ట్ కాబట్టి కట్టారు. వీళ్ళు ముగ్గురు చూడండి, ఏయ్ హౌ సముద్రం ఒడ్డున
శేఖర్ శ్రీలంకలో ఉన్నాడంట, చాలా ఆనందంగా ఉన్నాడంట శేఖర్.
శ్రీ శ్రీలంక ఈ నుంచి పదమూడు కిలోమీటర్లేనంట.
ఆల్మోస్ట్ వచ్చేసాడు, వెళ్ళిపోతాడు. కావాలంటే ఈత కొట్టుకుంటా, కావాలంటే ఈత కొట్టుకుంటా.
మీ బాబాయ్కి బాబాయ్ బాబాయ్ నా
వ్యూ చూస్తున్నా, ఓ ఓ రాళ్ళ మధ్యలో భలే ఉంది బ్రడా.
మాట్లాడు.
పడవలే పడవలే,
వస్తాయి అలలో ఒక్కొక్కసారి వస్తాయి.
వచ్చినప్పుడు పండుదండి.
ఈత కొట్టాలంటే ఆ పక్క పోయి మునగొచ్చు.
సముద్రం వ్యూ పాయింట్ అయితే చాలా అంటే చాలా నచ్చింది నాకు. ఇది కూర్చొని మొత్తం చూడండి, అంత చుట్టూ సముద్రం, బీభత్సమైన అలలు, అలలు తాకిటికి రాళ్ళు అన్నీ పాసి పెట్టిపోయినాయి అట్టే. సో ధనుష్కోటి, ధనుష్కోటిలో ఏం లేదు, నార్మల్గా బీచ్ ఉంది. బట్ కాకపోతే ఈ బీచ్లో మునగలేము, జస్ట్ వ్యూ పాయింట్ మాత్రమే. చూడండి ఎంత ఎంత పైకి వస్తున్నాయి అలలు. ధనుష్కోటి అయితే ఇంత ఇంకేం లేదు ఇక్కడ. ఇండియాలో చివరి రోడ్డు మార్గం ఈ సముద్రంతో ఇక్కడ ఎండ్ అయిపోతుంది.
మనం బాయిలో నీళ్ళు పోస్తారు కదా, ఎక్కడ దాంట్లో తడుస్తాం.
ధనుష్కోటి లైట్ హౌస్, ధనుష్కోటిలో గుడిసెలో పోస్ట్ ఆఫీస్. చాలా ఈ పూరు గుడిసెలో పోస్ట్ ఆఫీస్ ఉంది ధనుష్కోటిలో. సో బిల్డింగ్లు కడితే పడిపోతాయని పూరి గుడిసెలో పెట్టినట్టున్నారు పోస్ట్ ఆఫీస్. ఆ బాక్స్లో ఏముంది అసలు ఇంతకీ? దాంట్లో ఏం లేదు, తాళం వేస్తున్నారు. ఈ సముద్రం ఉంది, ఆకారం చూడండి ఎంత బాగుంది. ఏంది ఇది అసలు, ఏదో విచిత్రంగా ఉంది, ఎన్ని గవ్వలు. ధనుష్కోటిలో లైట్ హౌస్. ఈ లైట్ హౌస్ నుంచి శ్రీలంక కనపడుతుందంట. ఆ లైట్ హౌస్ పైకి కూడా మనం పోవచ్చు అంట. ఎంట్రీ టికెట్స్ పది రూపాయలు అని ఉంది. పైకి పోయి ఆ వ్యూ అనేది మీకు చూపిస్తా. ఇప్పుడైతే ఈ లైట్ హౌస్లోకి మనం వెళ్ళబోతున్నాం, ఆ చివరి ప్లేస్కి. ఎంట్రీ ఉంది, లిఫ్ట్ కూడా ఉంది, పోతే మెట్లు కూడా ఉన్నాయి. చూడండి, ఈ నుంచి మధ్యలో చెట్టు ఉంది పైకి, ఓ సుడిగుండాల్లాగా ఉంది పైకి అయితే. లిఫ్ట్లో గోయింగ్ గోయింగ్.
లైట్ హౌస్ నుంచి అయితే వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇదంతా ramasethu లాగే ఉంది. ఆ చివరి పాయింట్ పోయినప్పటికీ క్లోజ్ అయిపోయి మళ్ళీ రిటర్న్ వస్తున్నాయి వెహికల్స్. సో వ్యూ చూడండి ఎంత బాగుందో. ఈ నుంచి పడితే ఇంకేం మిగలవు. దూరంగా చూడండి ఇల్లులు పడిపోయి కనపడుతున్నాయి కదా, ఇగో ఇవి. సో ఈ సునామీ వచ్చినప్పుడు కొట్టుకోమైన ఇల్లు ఇవి. ఎదురుగా మన ఎదురుగా కనపడేది రామేశ్వర టెంపుల్ గోపురం. ఇక్కడ శివయ్య ఉంటారు, శివ శివ అని పైన రాసింది కదా, అదే రామేశ్వర టెంపుల్ గోపురం. సో ఆ గోపురం లోపల అంటే టెంపుల్ లోపలికి మనం ఫోన్ అలో ఉందో లేదో తెలీదు యాజ్ టీజ్. సో చూద్దాం అసలు లోపల ఏముందో, లేదంటే లోపల వెళ్ళి చూసి దాంట్లో ఏముంది అసలు ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తాను. లోపలికి ఎంట్రన్స్ చూడండి ఎట్టుందో, రాజాది రాజ రాజ మార్తాండ అన్నట్టు ఆ సినిమాలో అలాగుంది. అన్ని స్తంభాలే ఉన్నాయి మా ఇదంతా దూరంగా. రామేశ్వరం టెంపుల్లోకి అయితే మొబైల్ అలో చేయలేదు. టెంపుల్ లోపల మాత్రం <clears throat> ఒక బావి ఉంది చూడడానికి కూడా, ఇది కూడా మంచి ప్లేసే. ఎప్పుడైతే మీరు ramasethu చూడడానికి వస్తారో అప్పుడు ఖచ్చితంగా దర్శించుకోండి. వచ్చేటప్పుడు వ్యూ పాయింట్ బాగుంటుంది, అబ్దుల్ కలాం సమాధి కూడా బాగుంటుంది. ఈ రోజు వరకు మేము ఈ వరకే కవర్ చేసాం. రేపు వచ్చే వీడియోలో కేరళ కేరళకు సంబంధించి ఉంటుంది. రేపు వచ్చే వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంటిల్ బాబాయ్, సెలవు.